ఈరోజు సంగారెడ్డి జిల్లా సాస్పేట్ మండలము గ్రామం పెద్దపూరు గ్రామంలో ఈత నర్సరీని సందర్శించడం జరిగింది ఈ సందర్శనకు రాష్ట్ర కార్యదర్శి గోపి గౌడ్ గారు హాజరవడం జరిగింది అట్లాగే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటు జంగన గౌడ్ గిట్ట హాజరు కావడం జరిగింది అట్లాగే ఈరోజు ఈ ఈత మొక్కలు సందర్శించి ఈ రైతు రైతులను ఈత మొక్కలు పెట్టిన రైతులను మా మాట్లాడడం జరుగుతుంది ఆ మొక్కల గిడ్డ ఈత రైతును అడిగితే ఇప్పటికీ ముప్పై వేల మొక్కలు ఈత నర్సరీలో నర్సరీలో ముప్పై ముప్పై వేల మొక్కలు మేము నాటడం జరిగింది ఈ ఈ ముప్పై వేల మొక్కలు గిడ్డ ప్రభుత్వం కొనడం లేదు ఈత ఇతరుల గిడ్డ కొనడం లేదు కాబట్టి నష్టపోవడము జరుగుతుందని ఆ రైతు మనకు చెప్పడం జరిగింది అందు గురించి ప్రభుత్వము వెంటనే ఈ రైతు నర్సరీల రైతులను ఈ మొక్కలు పెట్టిన రైతులను గిటా ఆదుకుంటే బాగుంటుంది ఆదుకోవాలి నర్సరీలో ఈ ఈత మొక్కలు అమ్మకం లేక వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఎంతో నష్టపోవడం జరుగుతుంది కనుక ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి ఈ నర్సరీ రైతులను ఈ ఈత మొక్కలను మన గౌడ్స్కు సప్లై చేపించి ప్రభుత్వమే వీటిని కొని ఈ నర్సరీ రైతుల దగ్గర ప్రభుత్వమే కొని ఈ గౌడ్స్ సొసైటీలకి టీఎఫ్టీలకే కానీ అక్కడ వాళ్ళ ఈత మొక్కలు పెట్టమని పెట్టుకుంటే వాళ్ళ గిట్ట అక్కడ గౌడ్స్ సొసైటీల గిట్ట మంచి జరుగుతుంది అట్లాగే ఈ చెట్లు పెద్దగా పెరిగినాక కళ్ళు తీసుకోనికే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ నర్సరీ రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని మేము కళ్ళు గీత కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం సోదర్లారా సంగారెడ్డి జిల్లా సాస్పేట మండలం పెద్దాపూరు నర్సరీలకు మొక్కల పెంపకానికి పెట్టింది పేరు ఈ గ్రామంలో సుమారు వంద మందికి పైగా రైతులు విరివిగా అనేక మొక్కల్ని ఉత్పత్తి చేసి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర తదితర ప్రాంతాలకు మొక్కలు సప్లై ఇస్తూ ఉన్నారు వీరికి ప్రభుత్వపరమైనటువంటి ఎలాంటి సహకారం కూడా లేదు ప్రకృతి వనాలు పెంచే దాంట్లో ఇవాళ ఈత మొక్కలు అదే రకంగా కొబ్బరి మామిడి జామ సపోటా ఇట్లా అనేక రకాల మొక్కల్ని ఉత్పత్తి చేసి ఇవాళ సమాజానికి అందిస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది ముఖ్యంగా ఈరోజు మరి డి సత్యనారాయణ నర్సరీని సందర్శించడం జరిగింది ఇక్కడ ఈత మొక్కలు ఆయన స్వతహాగా గౌడు కాబట్టి ఈత మొక్కల్ని పెంచాలే మరి ప్రకృతి పాణ్యమైనటువంటి కళ్ళు సమాజంలో స్వచ్ఛమైనది అందాలైనటువంటి ఒక లక్ష్యంతో మరి వారితో పాటుగా ఇంకొక నలుగురు గౌడ సోదరులు ఇక్కడ ఈత మొక్కలు నర్సరీలు నిర్వహిస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఆరు నెలల మొక్క నుంచి మొదలుకొని మూడు సంవత్సరాల మొక్క వరకు లక్షా యాభై వేల వరకు మొక్కలు అందుబాటులో ఉన్నాయి మరి మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మొక్కలు వేస్తూ ఉన్నారు మరి ఎవరు కొనుగోలు రావటం లేదు ఫలితంగా లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి దిక్కుదోచిన స్థితిలో ఉన్నారు మరి ఒక పక్క ఎక్సైజ్ శాఖ అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం మేము తాటి ఈత మొక్క తాటి ఈత మొక్కల్ని విరివిగా కొనుగోలు చేసి నాటినామని చెప్పి చెప్పారు అసలు ఎక్కడా మొక్కలు నాటిన పరిస్థితి లేదు అట్లాగే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఎక్సైజు మినిస్టర్ చెప్తా ఉన్నారు మేము ఈత మొక్కలు పెంచుతామని చెప్పేసి అని అందుకోసం ప్రభుత్వానికి మేము ఒకటి చెప్పదలుచుకున్నాం ఇప్పుడు ఏవైతే ఈ నర్సరీలలో పెద్దపూర్ నర్సరీలలో ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి లక్షా యాభై వేల మొక్కలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి చేసిన వాటిని జిల్లాల వారిగా పంపిణీ చేసి ఈ మొక్కలన్నింటినీ కూడా నాటించాలే ముఖ్యమంత్రి గారు చెప్పారు మరి గత సంవత్సరం కాటమయ్య రక్షణ కిట్లు పంపిణీ చేసే సందర్భంలో మా సర్కారు తాటేత మొక్కల పెంపకం కోసం ప్రభుత్వ స్థలాలు అందుబాటులో ఉంటే ప్రభుత్వ స్థలాలలో లేకపోతే కొత్తగా ఫార్మేషన్ కాబోయేటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లలో చెరువు కుంటల పంట నాటుదామని చెప్పిర్రు మరి వర్షాకాల సీజను ఉన్నది మొక్కలు నాటే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతూ ఉన్నది అందుకోసం తక్షణం ఏవైతే ఇప్పుడు అందుబాటులో ఉన్న లక్షా యాభై వేల మొక్కలు ఉన్నాయో వీటిని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి సొసైటీల ద్వారా ఎక్సైజ్ అధికారుల ద్వారా నాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండు చేస్తూ ఉన్నాం ఇచ్చిన మాటను ఆచరణలో తీసుకురావాలని చెప్పేసి అని తెలంగాణ కల్గితా కార్మిక సంఘంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అదే రకంగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపెల్లి కృష్ణారావు గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ Nine two four seven eight nine double six zero seven.